మీ వాయిస్ మ్యూట్లో ఉన్నట్టు చెక్ చేయండి ఒకసారి. నేను అందే సత్యం గారు వాయిస్ తీసుకున్నాక మీ ఇద్దరు వాయిస్ తీసుకుంటాను. ఎస్ సత్యం గారు, ప్రజెంట్ చూస్తున్నాం ఇటు తుమ్మిడిహెట్టి అటు బనకచర్ల. అసలు వీటి మీద తుమ్మిడిహెట్టి మీద ఏపీ అభ్యంతరాలు ఎలా చెప్పుకోవాలి, అలాగే బనకచర్ల మీద తెలంగాణ అభ్యంతరాలు, అంటే ఎవరి హక్కులు ఎవరి కాలు రాస్తున్నారు? సరే, ఇప్పుడు అంతర్రాష్ట్ర జల ఒప్పందాలు, అంతర్రాష్ట్ర జల వివాదాలు ఈరోజు కొత్త ఏం కాదు, కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువగా మన రెండు తెలుగు రాష్ట్రాల మధ్య మరీ భారీగా వినిపిస్తున్నాయి.
ఇప్పుడు గతంలో బచవాత్ ట్రిబ్యునల్, ఆ తర్వాత మళ్ళీ బ్రిజేష్ ట్రిబ్యునల్, వీళ్ళు బ్రిజేష్ ట్రిబ్యునల్ ఫైనల్ చేస్తే ఇంకొంత క్లారిటీ వస్తుంది కృష్ణా జలాల విషయాల్లో. గోదావరి జలాల విషయాల్లో ఇప్పుడు తుమ్మిడిహట్టి కట్టిన ఆ కాళేశ్వరం నుంచి బ్యారేజ్ ద్వారా తోడాలనుకుంటున్నటువంటి నీళ్ళు నూట డెబ్బై మూడు టీఎంసీలు, ఆ తర్వాత కాస్త హైదరాబాద్కు ఒక ముప్పై టీఎంసీలు, ఇండస్ట్రీస్కు పదహారు టీఎంసీలు అని కూడా లెక్కేశారు. దరిదాపు రెండు వందల ఇరవై ఐదు టీఎంసీలు తోడొచ్చు అని చెప్పేసి ఆ ఆబ్జెక్టివ్ తోటి నిర్మించారు. ఇప్పుడు తుమ్మిడిహట్టి కట్టిన అవే నీళ్లు తోడుకోవటం తప్ప ప్రత్యేకంగా మళ్ళీ తుమ్మిడిహట్టికి వేరే కేటాయింపు లేదు. తర్వాత ఎనభై టీఎంసీలే డిజైన్ చేసేదని కూడా చెప్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం. ఒకవేళ తుమ్మిడిహట్టి కడితే ఎనభై టీఎంసీలు మాత్రమే తోడుకునేంత క్యాపబిలిటీ ఉంటుంది. కాబట్టి ఆ హైట్ లేపి మిగతా రాష్ట్రాల అభ్యంతరం కన్నా నూట నలభై మీటర్లు నూట యాభై రెండు ఒక రెండు అడుగుల తేడాతోటి బ్యారేజ్ నిర్మించాలి అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి ఆంధ్రాకు ఇవాళ అభ్యంతరం ఉండాల్సిన పట్టు లేదు తుమ్మిడి అట్టుకు. అందులో గతంలోనే ప్రాణహిత చేవెళ్ళ అప్రూవ్ అయి ఉన్నది. ఇప్పుడు కన్స్ట్రక్ట్ చేసిన బ్యారేజీ అది మళ్ళీ ఈ ఇది వాడుకునేది మాత్రం ఎల్లంపల్లి నుంచే. కాబట్టి అవతల ఉన్నటువంటి బ్యారేజీలు తాత్కాలికంగా ఇప్పుడైతే విఫలమైనాయి, అవి దీర్ఘకాలంలో పనికొస్తాయా లేదా అనేది తర్వాత. కానీ సుందిళ్ల, అన్నారం, మేడిగడ్డ ఈ మూడు బ్యారేజీలను స్కిప్ చేసి డైరెక్ట్ తొమ్మిది హట్టి నుంచి ఒక డెబ్బై కిలోమీటర్లు తీసుకెళ్ళి ఆ నుంచి మిగతా నలభై కిలోమీటర్లు ఎల్లంపల్లి వేసి ఇప్పుడున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు తవ్వినటువంటి కాలువల్ని ఇంకా అడ్జస్ట్మెంట్ కాలువలను తవ్వుకొని ఉపయోగించుకోవాలనేది. కాబట్టి ఇవాళ కొత్త కేటాయింపులు కానీ కొత్తగా గోదావరి జలాలు వాడుకునేదేం లేదు. గతంలో మేడిగడ్డనైనా ఎల్లంపల్లి నుంచి వాడుకోదే, ఇప్పుడు తుమ్మిడిహట్టి నుంచి అయినా ఎల్లంపల్లి నుంచి వాడుకునేదే. రెండు కలిసే కాళేశ్వరం ప్రాజెక్ట్ని సద్వినియోగం చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇక బనకచర్ల విషయం అన్నప్పుడు మేము మిగులు జలాలు వాడుకుంటాం అంటున్నాడు. మిగులు మిగులు జలాలు కూడా పంపిణీ చేయాల్సుకోవాలి.
ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం వాడుకున్న తర్వాత మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు పదిహేను వందల టీఎంసీ కేటాయించిన తర్వాత, తెలంగాణకు ఒక తొమ్మిది వందల టీఎంసీలు అనుకున్న తర్వాత, ఈ తొమ్మిది వందల టీఎంసీలు వాడుకున్న తర్వాత మిగులు జలాలు ఏముంటాయో, ఇప్పుడు తెలంగాణ వాడుకోకముందే మిగులు జలాలని మిగులు జలాలను ఎలా పిలుస్తారు? పిలవైతే కాదు కదా. వాడుకున్న తర్వాతనే మిగులు జలాలు ఏమిటో తేలుతాయి. ఇప్పుడు తెలంగాణ Telangana
అంటే సత్యం గారు ఇక్కడ ఒక చిన్న clarity, sorry for the interrupt, అంత చిన్న క్లారిటీ అండి. అంటే ఏంటంటే ఇప్పుడు సముద్రంలోకి వేస్ట్కి వెళ్ళిపోతున్న వాటరే వాడుకుంటాం బనకచర్ల అని చెప్తున్నారు. అసలు అందులో ఏంటి అది, అది ఎలా చూడాలి మనం?
అంటే వేస్ట్ ఎదుర్కొన్నప్పుడు కనీస జలాలు ఉన్నప్పుడు హక్కుగా మా హక్కుగా అడుగుతారు. ఇవాళ పోతిరెడ్డిపాడు నుంచి గతంలో ఇందిరాగాంధీ టైంలో మూడు రాష్ట్రాల ఒప్పందం ప్రకారం తలా ఐదు టీఎంసీలు మద్రాసుకి ఇద్దాం, మొత్తం తెలుగు గంగ ఇరవై తొమ్మిది టీఎంసీల కానీ డిజైన్ చేశారు. ఇప్పుడు ఎక్కడికి పోయిందో చూడండి దాన్ని. ఇప్పుడు దానికి ఎవరు కంట్రోల్ చేయాలి? మిలిటరీలు దాడి చేసుకోవాలన్నా, పోలీసులు కలబడాలన్నా? కాబట్టి అలా కాదు. ఇప్పుడు మనకు సాంకేతికంగా ట్రిబ్యునల్స్ అలాట్మెంట్ ఉంటేనే, మనకు గతంలో ఎనిమిది వందల టీఎంసీలే ఏది కృష్ణా జలాలు మనకు వచ్చినటువంటిది, కానీ మిగులు జలాల నుంచి పంపిణీ చేస్తే మరొక మరొక పదకొండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కి వస్తాయని చెప్పారు. అట్లే గోదావరి జలాలు కూడా. కాబట్టి మిగులు జలాల్ని ఆ పంపిణీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మిగులు జలాలు అన్ని రాష్ట్రాలకు కేటాయింపులు అయిన తర్వాత మిగులు జలాలు ఉంటే అప్పుడు పంచుకోవచ్చు, ఎవరైనా పంచుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకు గోదావరిలో వాడుకున్నది ఏముంది? ఒక్క శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు తప్ప గోదావరి జలాలు వాడుకున్నది ఏం లేదు. మేడిగడ్డ సక్సెస్ అయి ఉంటే ఆ సంవత్సరానికి ఒక నూట డెబ్బై ఐదు టీఎంసీలు వాడుకోవచ్చు అనుకున్నారు. ఇప్పుడు అదేం లేదు. ఇప్పుడు తుమ్మిడిహట్టు కడితే అది ఇది కలిపితే ఆ నూట డెబ్బై మూడు టీఎంసీలు ఎత్తిపోస్తారా లేదా సక్సెస్ అవుతారా చూడాలి. ఇక మిగతా ఏవి కూడా సీతమ్మ సాగర్ కానీ దేవాదులు కానీ లేకపోతే ఇంకా కింద ఉన్నటువంటి కానీ ఏవి ఇంకా వర్క్ ఏం చేయట్లేదు, ఏదో తాత్కాలికంగా కొంత ఉపయోగం తప్ప. కాబట్టి ఉన్న తెలంగాణ కేటాయించిన తొమ్మిది వందల టీఎంసీ చిల్లర టీఎంసీలు కేటాయిస్తే దేని మీద ప్రాజెక్టు పూర్తి కాకుండానే ఆ మిగులు జలాలు అంటాం ఎట్లా సాధ్యం అవుద్ది? వాడుకున్న తర్వాత మిగులు జలాల సంఖ్య తేలుద్ది. మనం కుండల నుంచి పోస్తే ఎక్కువ నల్లా పెడితే కుండ నిండిన తర్వాత మిగిలి అనుకుంటాం, నిండక ముందే మిగిలిన అనుకోలేం కదా.
ఎస్, వరదలు వచ్చినప్పుడు ఎస్.
కాబట్టి ఇవాళ గోదావరి జలాలు తెలంగాణ వాడుకు వాస్తవానికి ఆంధ్ర ప్రయోజనాలకు తెలంగాణ, తెలంగాణ ప్రయోజనాలకు ఆంధ్ర గోదావరి జలాల విషయం మీద కొట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గోదావరి జలాలు సరిపోనున్నాయి. కాకపోతే ఒక రాష్ట్రానికి హక్కుగా ముందు ప్రాథమికంగా మేము వరద జలాలని తర్వాత హక్కుగా వాడుకుంటే చేసేది ఏం లేదు. ఇప్పుడు పోతిరెడ్డిపాడులో ఫస్ట్ పదివేలు పదివేల క్యూసెక్కులు తీసుకుంటాం, అది రాయలసీమ మంచినీటికి కావాలి అని తీసుకొని ఇప్పుడు ఎనభై వేల క్యూసెక్కులు తోడుతున్నారు. తర్వాత మినిమం లెవెల్ ఎనిమిది వందల నలభై అడుగులు ఉన్నప్పుడే తోడతాం, అంతవరకు ఆపేస్తాం అన్నది ఇప్పుడు ఎనిమిది వందల పదకొండు వరకు తెచ్చేసారు.
ఓకే.
ఇప్పుడు ఎవరు పోయి కొట్లాడాలాడా? కేంద్ర ప్రభుత్వం మిలిటరీ పోయి ఆపాలా, లేకపోతే రాజకీయ రాజకీయాలు రాజకీయాలు చేసుకుంటాయి. దీని మీద సెంటిమెంట్ పండించి రెండు రాష్ట్రాలు అధికారాలు రావాలనుకునే వాళ్ళు సెంటిమెంట్ పండించి అధికారాలు అనేది ఒక, ఇక మిగతా విధానాలు ఏమి నిలబెట్టకుండా సెంటిమెంట్ మీద అధికారం వచ్చే స్కోప్ ఏర్పడుతుంది.
రైట్ అండి, ఎస్, కంటిన్యూ చేద్దాం.
అది ఏ పార్టీ అయినా ఉపయోగించుకునే అవకాశం ఉంది. కాబట్టి సైంటిఫిక్గా నదీ జలాలకు కొన్ని సూత్రాలు ఉన్నాయి. ట్రిబ్యునల్సే ఫైనల్. ట్రిబ్యునల్ ఏమైనా అభ్యర్థన అంటే హైకోర్టు, సుప్రీంకోర్టు, అంతే తప్ప నీ ఇష్టం నా ఇష్టం అనేటువంటిది. ఇప్పుడు గోదావరి నిండగా పోతుంది. దరిదాపు ధవళేశ్వరం దగ్గర ఈ మధ్య పదిహేను లక్షల క్యూసెక్కులు పోయినాయి.
అవును,
ఒక ఒకసారి ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షల క్యూసెక్కులు పోతున్నాయి.
పోతున్నాయి.
అప్పుడు మిగులు జలాలు చెప్పడం చాలా తేలిక.
ఎస్
కానీ కనిష్ట జలాలు ఉన్నప్పుడు మిగులు జలాలు ఏమిటో అప్పుడు చెప్పాల్సి వస్తుంది.
ఎస్ మరి ఎందుకో మరి అక్కడే అసలు ఎన్నాళ్ళ నుంచి
ఆ కనిష్ట జలాలు ఉన్నప్పుడు కూడా, ఏదో నికర జలాలు ఉన్నప్పుడు కూడా అప్పుడు కూడా మళ్ళీ తెలంగాణ ప్రాజెక్టులు వాడుకున్నాకెంతో అప్పుడు బయటపడుతుంది.
అదే ఇన్ని రోజులు
కాబట్టి ఆ వాస్తవానికి ఏ పార్టీ అయినా సూత్రాలు మనం పాటించకపోతే, ఇప్పుడు ఎప్పుడో ఉన్న రాష్ట్రాలు విభజన జరిగినటువంటి పాత రాష్ట్రాలే కావేరీ జలాల మీద ఇవాళ దరిదాపు కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు నిరంతరం కొట్టుకుంటున్నాయి ఇప్పటికి కూడా.
తమిళనాడు, అవును.
అప్పుడప్పుడు కావేరీ జలాల మీద సెంటిమెంట్ పండించి అధికారాలకు వచ్చిన సంఘటనలు కూడా ఉన్నాయి.
ఎస్, కంటిన్యూ చేద్దాం. ట్రిబ్యునల్ గురించి మాట్లాడుకుందాం తర్వాత సత్యం గారు.
కాబట్టి ఇప్పుడు కొత్తగా కొత్త ఒక్క మాట, కొత్తగా విభజించబడిన రాష్ట్రాల మధ్య ఉద్రిక్తతలు పెంచి ఆ ముందుకు పోవటం కరెక్ట్ కాదు.
రైట్, కంటిన్యూ చేద్దాం. ఎస్, లింగం యాదవ్ గారు, ఏంటి ఇప్పుడు జూరాల ప్రాజెక్ట్ తోటి